మంచి మంచితనం ఎక్కువైతే జీవితంలో కలిగే అనర్థాలు. శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. మంచితనం ఎక్కువైతే జీవితంలో కలిగే అనర్థాలు ఇవి సరిదిద్దుకోవడానికి కూడా సాధ్యపడనివి. పూర్తిగా తెలుసుకోండి. మీరు ఎప్పుడైనా ఆలోచించారా, మనం ఎదుటివారికి ఎంత మంచిగా సహాయపడే మనసుతో ఉన్నా మనల్ని అంత తక్కువగా ఎందుకు చూస్తున్నారు అని? ఇది కొంతమందికి వినడానికి తప్పులాగా అనిపించవచ్చు. మన మంచితనాన్ని బలంగా ఎలా మార్చుకోవాలి? ఇప్పుడు చూద్దాం. మీరు ఎంత ఎక్కువగా ఇతరుల కోసం ఏదైనా చేస్తే, వాళ్ళు అంత తక్కువగా దానికి విలువ కడతారు. మీ ధనం, సమయం త్యాగం చేసినప్పుడు, మీ పని ఆపి మరి వారికి సహాయపడినప్పుడు, అది మొదట మంచిగా కనిపిస్తుంది. కాని ఆ తర్వాత అది వాళ్లకు అలవాటుగా మారుతుంది. మీలో నిజమైన మార్పు ఎప్పుడు వస్తుంది అంటే, మీరు మీ మంచితనానికి హద్దులు పెట్టినప్పుడు. వాటి గురించి ఈ వీడియోలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో లైక్ చేయకపోతే లైక్ చేసి, నా సబ్స్క్రైబ్ చేసుకొని, జై దుర్గమ్మ అని కామెంట్ చేయండి. లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. నో చెప్పే ధైర్యం నేర్చుకో. ప్రతిసారి ఎందుకు ఎస్ చెప్పాలి? దానివల్ల నీకు వచ్చే లాభం ఏమిటి? వాళ్ల పనివాళ్లు చేసుకోగలరు. ఈ సమయాన్ని ఎందుకు వృధా చేసుకుంటున్నావు? నీకు ఇబ్బందిగా అనిపించినప్పుడు ఖచ్చితంగా నువ్వు చెప్పు. మాట పోతుంది అని ఆలోచిస్తే జీవితాంతం వారికి బానిసలా బతకాలి. అందరికీ నచ్చే ప్రయత్నం చేయకూడదు. నువ్వు అందరికీ నచ్చేలా కాదు, నీకు నచ్చేలా బ్రతకాలి. ఎదుటివారి కోసం ఎప్పుడూ నటించకు. ప్రతిసారి నువ్వు అందరికీ నచ్చేలా ప్రయత్నం చేస్తే, ఇతను ఏదో లాభం కోసం ఇలా నటిస్తున్నాడు అని అందరూ అనుకుంటారు. ఎక్కువ మంచితనం కూడా తెచ్చిపెడుతుంది. అందుబాటులో ఉన్నవాడిని ఎవ్వరూ పెద్దగా గౌరవించరు. నీవు ఎప్పుడూ అందుబాటులో ఉండేవాడివైతే వాళ్ళు నిన్ను సీరియస్గా తీసుకోరు. మనం మంచిగా ఎదుటివారికి అన్నివేళలా సహాయం చేస్తే, అది మన బలహీనతలాగా ఎదుటివారికి కనిపిస్తుంది. మన విలువ వాళ్ళకి కనపడదు. నీ మంచితనాన్ని వాళ్ళు లోకువ చేస్తారు. అతను చేస్తాడులే, చేయక ఏం చేస్తాడు అనే దృష్టితో వాళ్ళు నీ మీదే నెట్టేస్తారు. నిన్ను అవసరం ఉన్నప్పుడు మాత్రమే గుర్తుపెట్టుకుంటారు. నీ మంచితనం బలంగా ఉండాలి, నీ బలహీనతగా కాదు. మనం సహాయం చేయాలి కాని మనశ్శాంతిని, మన విలువను తక్కువ చేస్తూ సహాయం చేయకూడదు. ఎవరికి నీ శక్తిని ఇవ్వాలో జాగ్రత్తగా నిర్ణయించు. ఎవరు నీ విలువను గుర్తించి నీకు సహాయపడతారు, వారికే సహాయం చెయ్యి, మిగతావాళ్లను పట్టించుకోకు. నీ మనసుకు ఎక్కువ విలువ ఇవ్వు. మన మానసిక ఆనందమే అసలైన సంపద.
అది పోగొట్టుకునేంత మంచితనం చాలా ప్రమాదకరం. చివరగా ఇది గుర్తుపెట్టుకో, మంచితనం ఉండొచ్చు, కానీ అతి మంచితనం చెడుతో సమానం. ఈ వీడియో గనుక నీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కొత్త వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని జై దుర్గమ్మ కామెంట్ చేయండి. Thank you for.